అంటే కొన్ని చోట్ల తార్ రోడ్స్ ఉన్నాయి, కొన్ని చోట్ల సిమెంట్ రోడ్స్ ఉన్నాయండి.
అవునవును మేడం. అవును అవును
యాక్చువల్లీ అండ్ మరోవర్ అంటే డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఆల్రెడీ మీరు కనెక్షన్ ఇచ్చినట్టున్నారు.
ఉన్నాయి ఉన్నాయి మేడం.
ఓకే.
టోటల్ అంతా మనకి డ్రైనేజ్ సిస్టము, హార్వెస్టింగ్ పిట్స్, మనకి సెప్టిక్ ట్యాంకు, సంపులు, యాజ్ పర్ ఇవన్నీ హెచ్ఎండి నామ్స్లో వచ్చే డెవలప్మెంట్స్ మేడం.
హ్మ్. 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 హ్మ్.
వాటన్నిటిని మనం డివైడ్ కాకుండా వాటికి కావాల్సిన మన స్పెసిఫికేషన్ కంటే అడిషనల్గా కూడా ఇచ్చాం.
హ్మ్.
ఎందుకంటే మనకి రేపు పొద్దున ఏదైనా అపార్ట్మెంట్లు కానీ మనకి ఏదైనా ఇట్లా మనకి హౌసెస్ ఇంక్రీజ్ అయినా కూడా వాటి స్పెసిఫికేషన్ తగ్గట్టే అడిషనల్గానే కూడా మనం ఇవ్వటం జరిగింది మేడం. ప్రొవిజన్ అంతా కూడా మనకి ఏదైతే మనకి బేసిక్ వాటర్ ట్యాంక్ నుంచి లాస్ట్ ప్లాట్ వరకు మనకి ఆ వచ్చే ఆ వాటర్ ప్రొవిజన్ కూడా మనకి క్లియర్గా ఎక్కడ లాస్ట్ ప్లాట్ వరకు కూడా క్లియర్గా మనకి ఆ ఫోర్స్ అనేది తగ్గకుండా ఆ ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ లైన్స్ కానీ మనకి ఆ స్పెసిఫికేషన్ మెజర్మెంట్స్ అవంతా కూడా మనకి టెక్నికల్గా మనం చేయటం జరిగిందండి.
హ్మ్. హుహుహు. హ్మ్. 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 వాటర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఎలా ఉన్నాయండి ఇక్కడ?
గ్రౌండ్ వాటర్ లెవెల్స్ బాగున్నాయి మేడం.
హ్మ్.
మనకి ఆల్రెడీ ఇక్కడ ఒక నాలుగు బోర్లు వేసాం మేడం.
హుహు.
టోటల్ ఎంత ఇప్పటి వరకు మనకి డెవలప్ చేసింది సెవెంటీ ఫోర్ ఎకర్స్ గాను.
మొత్తం ఏరియా అన్నింటికి. హ్మ్.
అందులో మనకి ఒక రెండు బోర్లే మనం ప్రస్తుతం వాడుతున్నాం.
హుహు.
ఇంకా మనకి అంత రిక్వైర్మెంట్ కూడా ఏం లేదు, మనకి రిక్వైర్మెంట్ కూడా రాలేదు.
అవసరం పడలేదు. హ్మ్.
గ్రౌండ్ వాటర్ లెవెల్స్ అయితే బాగున్నాయి మేడం. చుట్టూ అగ్రికల్చర్ ల్యాండ్స్, మన దగ్గరలో ఇబ్రహీంపట్నం వాటర్ ట్యాంక్ ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉండటం వల్ల మనకి వాటర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ చాలా సఫిషియెంట్గా ఉన్నాయి మేడం.